కరుణా చూడవయా పరము జూపవయా మురళీ మోహన వినీల మేఘ శ్యామ. కరుణా చూడవయా పరము జూపవయా మురళీ మోహన వినీల మేఘ శ్యామ. కరుణా చూడవయా పరము జూపవయా. మనసు నీపైన మరలిన చాలుగా పులులే జింకలయి లెంకలుగా మారుగా. మనసు నీపైన మరలిన చాలుగా పులులే జింకలయి లెంకలుగా మారుగా. నిరుపమలీలా నిలయ దయామయ కరుణా చూడవయా పరము జూపవయా మురళీ మోహన వినీల మేఘ శ్యామ. కరుణా చూడవయా పరము జూపవయా. మదిలో నీ స్మరణ సలిపిన హాయిగా బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయగా. మదిలో నీ స్మరణ సలిపిన హాయిగా బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయుగా. త్రిభువన పావన చరణ సనాతన కరుణా చూడవయా పరము జూపవయా మురళీ మోహన వినీల మేఘ శ్యామ. కరుణా చూడవయా పరము జూపవయా మురళీ మోహన వినీల మేఘ శ్యామ. కరుణా చూడవయా పరము జూపవయా.